బలరాముడు తీర్థయాత్రకు జనుడు.
అట్లు సని మొదలం ప్రభాస తీర్థంబున నవగాహంబు చేసి అందు దేవర్షి పితృతర్పణంబుల సంప్రీతింగావించి విమల తేజోధములం భూసుర ప్రవరులు తనతో నరుగు దేరం గదిలి శనిక్రమంబున సరస్వతి బిందు సరోవరంబును వజ్ర తీర్థమును విశాల నదియు సరయువును యమునయు జహ్నవుకిను కనుగొనుట నతట నతట నవగాహనంబులను దేవర్షి పితృరణంబులను బ్రాహ్మణ సంతర్పణంబులను భూసుర యుక్తుండై నడపుతుందని సకల లోక స్తుత్యంబులు నిఖిలముని శరణ్యంబునగు నైమిశారణ్యముదొచ్చి అందు దీర్ఘ సత్రములు నడుపుతున్న మునిజనంబుల కనుగొనిన వారు ప్రతిస్థానంబు చేసి రామునకు వినతులై యాసనార్ఘ పూజా విధానములు గావించిన అతడు ప్రమిత మానసుండగుతూ సపరివారంబుగా కూర్చున్నాయడా.
దశస్కందం అది స్కందం దశస్కందం. అనేరి
ఆనరిదనుగని
ఆరెనుగనే ప్రత్యున్నతార్థ నమస్కార విధుల కొందగు పడ పడకనే పెంపూనిన పీట పైన సీమం సీనుండునకు సూతుడుకే శేషి విఖ్యాతిన్.
నాసీనుండగు సూది షేముషీ విఖ్యాతున్ కనుగొని అతని సమీపముననున్న విప్రవరం చూచి రాముండు రోషించి వీడు నన్ను గని లేవకుండుటకు హేతు వెయ్యదియకో ఈ ప్రతిలోభము జాతుండు మునిగన స్థలంబున దాకున్న ముఖ్యుండు ఓలెద్రభిమానముల శక్తి మనవని వలనంకున్న కథ గాథలు కరచి విద్యుద్గండిని విధమ్మన విర్రవీగను. నీచేతుండు అభ్యసించు విద్యలలను మనమ్మల విచారించి చూచిన మదకారణములు గాని సత్యగుణ గరిష్టంబులు కావు. ధర్మ సంరక్షణంబు చేయ నవతరించిన మాకు నిట్టి దుష్టమర్దనంబు పవసకత్యంబని తలచి అస్తమ్మును ధరించిన కుశాగ్రమున నా సూతిని వధించిన నక్కడి మునీంద్రులెల్లా ఆహాకారంబుల తోడం దాలంకుని చూసి ఇట్లనిదే.
అనగా ఇతనికిన్ బ్రహ్మ సభావేమిచ్చుటకు నీవన్ సమయమేది నేతరడా అదిన సరామునకు దిగనయ్య విన్నింతయును మునివి మునవి మది ఎరుంగను అర్థంబు గలదే హలీం.
ఎరిగెరిగి బ్రహ్మహత్య దురితంబుననే మనంబు దూకొని బాపోత్తరణ పాయచిత్తము దొరకని కావింపుమయ్య దుర్జన హరణాగా.
అదయును అదియునుగాక పరమ పావనుడైన నీవు ధర్మంబు చెప్పిన నెవ్వరు మానం మానసంబు గలదు గలరు కావున ప్రాయచిత్తంబు గైకొని గైకొని వడోకున్న ధర్మంబు విలువక దట్లుగావ నీకు ప్రీతి కారణంబు పుట్టినది మనంబు అంతయును వారుల కనుకొని తాపసంబున్ నిట్టి పావంబు చేయబడిన దీనికిన్ ముఖ్య ముఖ్య పక్షంబున ప్రతికృతి ప్రకృతిని ఎరుయిం ఎరుగింపడు వీనికి వాయువును బహు సత్వంబును నసంగి మీ కిష్టమని బగునే అట్లు వాయోగ మా నా యోగమాయ గావింతుమని నన్నును నమ్మిన నీవు యస్ర మహాతత్వంబులకున్ మృత్యువునకు మాకు నెవ్వదిన్ వైకల్యంబు నందుకున్నట్లు గావున మణియున్ ఆరాత తనం తన ధనం తన ధనరంబున్ చూసి అప్పుడు
దాతీవర సమధిక చారిత్రుడు హలపాణి పలికెద ధృతీనాత్మవై పుత్రక వామాసియను పవిత్ర శృతివాక్య సరణి విశదం బగుటన్.
ఈ సూతునకునిట్ల ఇప్పుడు ఈ మహాసత్యము వాయువునకు నానామయమనియున్ విద్యా సామ్రాజ్యము కలిగిన దీ సత్తమురార సుత సుధీ సత్తములార యాక్షితన్ విల్లసి విల్లసిల్లన్
వీచితిల్ విలసిల్లు అని సూతుండు సూతంబన అద్వైతుండగా చేసి మునులను చూసి ఇట్లనేయే ఏ ఎరుంగక చేసిన ఈ అవజ్ఞ శాంతి పొందనే యది అభీష్టంబు మీకో దాని గావింతున మోదంబునంది పలికి రత్తాపసులు హలపాణి జూచి.
హలధరయ హలధర ఇల్య ఇల్వాలుండను సురారి తనజూను ఊజునకు సల్వ సల్వుండునకు నా గలడుడొకడు దానవుండు బల గర్వంబు ప్రతి పర్వతంబుయన అచ నచ నచాల మునకు వచ్చిన మానవ సాలమూత్రలు సురాస సురస్రపూయి వీట్పలకున్ లోనినైన గురియన్ పాడరు జేయును యజ్జవాటముల్.
కావున దుష్టదానవం దృంచుటయు మాకు కరంబును సంతసంబగునంత మీద నీవు విమల చిత్తుండవై భారత వర్షమునంగల తీర్థంబుల ద్వాదశమాంబు లవగాగనంబు చేయు ఎట్లయినా సర్వ పాప నిశుతి యగునని పలుకునంత బర్వ సమాగమంబైనా. ఇది నేను చెప్తాను పద్యము, నువ్వు ఆలకించుకో బాగా.
మునులు యజ్ఞక్రియోన్ ముకులౌట కనుగొని పరతెంచి యసుర తద్భవనములను రక్త విణ్మూత్రసుర మాంసజాలంబు నుంచి హేయంబు గావించి పెలుత బెందూళిజాలులు బెల్లలు నిరువెడు చక్రానిలము వీచి చదలనపుడు కాటుకాకొండ సంగతి బోల్చు మేను తామ్రస్ముసి కేశ సమాజనములను నవ్య చర్మంబరంబు భూరి నాసికయును కరకు మిడి గుడ్లు నిప్పుల గ్రక్కు దృష్టి వ్రేలు పెదవిల దీర్ఘకాల జిహ్వ కయును ముడి వద్ద బొములను గలుగువాణే.
మహాస్రగ్రద్దంబు కని మహాసాగ్రధర కనియని దాలకొంద దండి దద్యత్తుండు చటలకున్ నటతలాదండంబు శూలంబుల్ జనరక్తాశికార్తలకున్ సమధికా సమరోస్తములకున్ ఘటోర కఠోర రాశినిన్ తుల్య తుల్యోద్గ్ర దృష్ట జనాతే శిఖాక శిఖకానాచిద శాంతకారసులు రాలులన్ హన వ్యాపారశీలున్నన్నితిన్ దృఢ గణమునకున్ స్వస్తి స్వస్థిత మూలంబు కళారారులన్.
కనియంద కనియందాలాంకు కనియందాలాంకు దుష్టచటుల నట కనియందాలాంకు దక్కుత శతచటుల కనియందాలాంకు ఉత్సుక శతచటుల. అది మహాగ్రని.
ఇండియన్
వెండియు గొంగరుంగు లుడువీధి వెలుగగనుల్ల సద్గదా దండముకేల దిప్పుతును దారతరా బలభద్రుడాసురోద్ఖండ విభూతలవు ముసల దారుణ లాంగలముల్దలంపమా మార్తాండ నిబంబులై ఎదుర దక్షిణ మాత్రాన తోచినన్ వ్యసన్.
అట్లు సన్నిహితమంబైన తన కార్య సాధనంబును నిజపాదంబుల్ ధరించి ఎప్పుడున్ గగన సమయ గగ
గగనముల్ జరిగించు సుర కంటకు కంఠంబు చేతి నాగటం దగిలిచి రోకలెత్తి బెడిదంబడరల్లడు నెత్తి నెత్తిన భుగ భుగ నెత్తురోల్గ నిల బోరింగల భవజ్రాధార చేతికి దరగోలు దరి జగతీధరంబు పురిణింపబెట్టుగా.
అట్లు పల్వాండైన ముడిసిన మునివనులకు కామపాలులకు వినతించిన వేయు వేల వివిధంబుగా స వృత వృతుండని వృతుడు ననినకున్ ఇంద్రుని ఆమరులకున్ వినితించిన రీతిగా అప్పుడు విమల చరిత్ర.
అంతనభిషిక్తు చేసి ఎత్తంత సురభి మందులాంనాన కంజాత మాలికయును సంచితాభరణములు దివ్యాంబరములు నర్తినిచ్చిన దాల్చియా హలధరుండు.
ద్రేవే దేవేంద్రులనులో పోలి మియప్పను దీన దీ విలాసితులు డగుచున్ మునితనంబున్ వీడొక్కడు తనువున్ సేవించుచున్ గతినియును విప్రావలిన్ సాను దే కౌశికాఖ్యాంబోనకున్.
చని ఎం మహానది కృతాస్థానుండయ్య చోటు వాసి సరయువునందున గృంగిలిడి ప్రజాగణవగాహనంబుంజేసి దేవర్షి పితృతర్పణంబులనాచరింప పులస్తాశ్రమంబుదొచ్చి గోమతిం దర్శించి గండకీ నది నుత్తరించి విధిలత భవపాసయగు విపాసయందు దోగి సోననదంబున విప్లావితుండై గయనాడి గంగాసారము గగనంబు దర్శించి మహేంద్ర నగరంబునం కరిగి రాముడు కనుగొని భార్గవ రామ రజనీశకుల ధరావరనగా సుత్రాముల్ సన్నుత సుగుణ సోమం కారుణ్యసీము సునలలామున్.
కనివి నమస్కరించి కౌతుకంబు బలరామ అతనికి వీడుకొని హలాయుదండైన గోమరులకున్ మిగి కోమరులను మిగిలిన సప్త గోదావరికేరిగి ఎందుకు దీర్ఘమాడిన యచటను గలది కలది కల కాదలి వేణు
వేణీ పం వేణి పంపా సరస్సులందూచి భీమనది కేగి అందు కుమారస్వామిని దర్శించి శ్రీశైలమ్మను కొందని వెంకటాచలంబు దర్శించి కామకోటి శక్తిని వినిరీక్షించి కాంచీపురము గాంచి కావేరి కిందని ఆ మహావాహిని నవగాహనంబు చేసి
గ్రద్దం సేవించు రంగధామంబు శ్రీతజ శ్రీత శ్రీతవి నీవహ ఎస్సిదంబు సంపూర్ణము సోమంబును కావే మధ్య సీమునకున్ గణకలుస మహాకాల కూటోగ్రభీమున్ దేవా శ్రీ విరాములకున్ దివిజ నునకున్ సంధి పితానందవానామునన్ దివిజ్ఞానన విరామునకున్ త్రిభువన విలసద్దేవత సర్వభౌమా సర్వభౌమ.
సేవించన్ రంగధామం సేవించన్ రంగధామం హితవివాహోయసు విజ్ఞాన రాగం చేయకుండా ధీ విజ్ఞానాభిరామం త్రిభువన విలసద్దేవత సార్వభౌమున్. అచ్చోటు బాసి వృషగాద్రి ఎక్కి హరిక్షేత్రంబు దొక్కి మధురాపునం కరిగి సేతుబంధనంబును పెట్టి ఎతరం పదివేల పాడి మెదవెల భూసురులకిచ్చి రామేశ్వరుని దర్శించి తామ్ర పన్నికంజని మలయాచలం బెక్కి ఎగస్తునింగని నమస్కరించి దక్షిణ సముద్రంబు దర్శించి కన్నికొక దుర్గాదేవిని ఉపాసించి చంపాస్వరమును తీర్థమున నాప్లవముగా ఆచరించి గోకర్ణముల నిందు మౌళికి దర్శించి ద్వీపవతి అయిన కామదేవిని వీక్షించి. నువ్వు ఆ పద్యం చూసుకుంటా ఉండవు.
తాపంబయోగిని దర్శించి నిర్విధ్యం గడచి దండకావనమున కరిగి మహిష్మతి పురమ్మున వసించి మనుతీర్థంబాడి క్రమరం ప్రభాసతీ తీర్థమునకు వచ్చి అతడు బ్రాహ్మణ జనంబుల వలనం పాండవతార్థరాష్ట్రం బండమ్మనందు సకల రాజలోకము పరలోకగతుండగుతూ వాయునందన సుయోధనులు గదాయుద్ధ సన్నిధుల ఇండుటయు నెరింగి వారల వారం తలంపునన్నతడికి సనీజీ
వచనం చదువుతాను. తొంభై నాలుగు తొమ్మిది వందల యాభై నాలుగు. ధర్మనందున దనకును వందనంబులు చేయు కృష్ణ ఆవర కృష్ణ నరు మాద్రీసుతలకున్ వీక్షించి ఏమి పలుకును గ్రద గద క్రద గద దండలాల లగుచున్ గ్రో క్రోధములకున్ బోరు భీమ దుర్యోధనులను వారు.
చూచి వారడాయని ఇట్లనియే వీర పొంగవులార వినుడు మీ లోపల భూరి భుజా సత్తమున నొకండు ప్రకటితభ్యాస సంపద్విశేషంబున ఒక్కళ్ళు ఎదుకుడై యుండజేసి సమబలులటుగాన చర్చింపగాలిందు జయమొక్కనికి లేదు సమరమందు కానయూరక పోరగా నేల మీక నివారింప అన్యోన్న వైరములనో అడది తొల్లింటి దుర్భాషలాత్మలందు తలచి తద్భాషణములధ్యములుగాక మొక్కలంబున బోరన ముష్టికాసురారి వీక్షించి వీరి శుభా శుభముల కట. ఆ
ఇట్లు ఎట్లు కాలంబులట్లును ఎయ్యడన్ ఎయ్యడున్గాకయని ఎచ్చోటవి నిలువక యుగ్రసేనాధిబంధ ప్రకంబులకు పరిశోతంబులు నెదుర్కొని ద్వారకాపురమునకు చొచ్చి ఎందుండి ఏమడిగిన వై నైసర్య నైమీశ్చర్యాంబుల కొంజని ఇందులకు ముని పొంగవులై ననుమతిని అచ్చట నొక ముఖంబును గావించి బహుదక్షణంబులు లలాలసంగి ఎంచిన ఎంచిత జ్ఞాన పరిపూర్ణంబులగుటకున్ వరములు వీవింపిచ్చి రేవతి యనునకుందానున దానునను బంధు జ్ఞాన అతియుతంబుగాను నవబృదా స్నానంబునాచరించి అనంతరంబు.
విలసిత మాల్య చందన నవీన విభూషణ రత్న వస్త్రముల్ పొలుపక దల్చియ చింతిత విభూతి ధరిల్చను పూర్ణ చంద్రికా కలిత సుధాంసురేఖయక సంబగను నిజ బంధులోచనోత్పల జయ ముల్ల సెల్ల పరిపాండురచారు యశో విసానుడై. ఈ విధంబున ననంతుండను అప్రమేయుండును మాయామానస విగ్రహుండును అనంత బలశాలి అయిన బలదేవుండతి వైభవమున నిజపురమ్మును ప్రవేశించి సుఖుంబుండెనని చెప్పి వెండియు గిట్లనియే.
ఇది.